Hi hello friends, welcome back to our my channel. మనం వచ్చేసి అయితే కోళ్ళను అనేది వదిలేసినాం కదా, వాటి నుండి అయితే కొన్ని పిల్లలు అనేది వచ్చినాయి. అవి మీకు చూపెడతా ఫ్రెండ్స్, చూడండి. ఎప్పుడు కానీ మనం కోళ్ళు వదిలేసిన వెంటనే పిల్లలు వెళ్ళే కొద్దీ ఇవి ఎగ్గి వచ్చేసి ఉంటాయి కదా ఫ్రెండ్స్ పుచ్చలు. ఇవి అనేది మనం ఎప్పటికప్పుడు పిల్లలు వెళ్ళగానే ఆ పుచ్చలు అనేది తీసి సైడ్కి వేసేసుకోవాలి. ఎందుకంటే వాటి వల్ల అప్పుడే పుట్టిన పిల్లలకు డ్యామేజ్ అవుతుంది. ప్లస్ ఎగ్గులో నుంచి వచ్చే పిల్లకు కూడా ప్రొటెక్షన్ అనేది ఉండదు. ప్లస్ ఆ ఎగ్స్ అనేది ఆ పుచ్చలలో ఇరుక్కపోయి కోడి పిల్ల అనేది బయటికి రాలేక లోపల చనిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా చిన్న చిన్న పిల్లలకు వచ్చేసి వాటిని అనేది ఇవి బ్లేడు లెక్క కట్ అవ్వడం, ఆ కాళ్ళకు అప్పుడప్పుడు వెళ్ళిన పిల్లలు ఎట్లుంటాయి ఫ్రెండ్స్, చాలా సున్నితంగా ఉంటాయి. వాటికి అనేది ఇవి కట్ అవ్వడం, రెక్కల కింద, టెస్ట్ కింద, ఆడ ఈడ పిల్లలకు కొంచెం ప్రాబ్లం ఉంటుంది. అందుకే మనం ఎప్పుడు కానీ పిల్లలు చేయగానే పిల్లల్ని అనేది తీసేసుకోవాలి. ఏ కోడికి వేస్తే మా కోడిని పక్కకు పెట్టేసుకొని ఆ పిల్లలు అనేది ఏ కోడి కింద ఎన్ని వెళ్ళినాయి అనేది ఎప్పటికప్పుడు ఆ కోడికి కలిపేసుకుంటుంటే కంఫర్టబుల్గానైతే కోడి కూడా ఆ పిల్లల్ని అనేది దగ్గర తీసుకుంటుంది. ఇంకా పలగని ఎగ్స్ కూడా ఉంటాయి కదా, వీటిని వచ్చేసి కింద పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నేను తీసిన కదా సేమ్ ఆ వచ్చేలా ఆల్మోస్ట్ ఆ కోడిగుడ్డు అనేది టోటల్గా ఇరుక్కొని అటే ఉంది. అందులో ఆ విధంగా పిల్ల అనేది బయటికి వెళ్ళలేక చనిపోతుంది లోపలనే. మనం ఎప్పుడు కానీ పిల్లలు చేసినప్పుడు అయితే జాగ్రత్త చూసుకోవాలి. ప్లస్ ఎప్పటి పిల్లలు అప్పుడు తీసిన వెంటనే పక్కకు అనేది వేసుకోవాలి, లేకపోతే కోడి కూడా తొక్కే అవకాశం ఉంటుంది. కోడి తొక్కి చంపే అవకాశం ఇట్లా ఉంటుందని నేను చెప్తున్నా. ఎప్పుడు కానీ అదైతే పక్కా 100% చేయరు. ఇక మన దగ్గర చూడండి ఫ్రెండ్స్, ఒక పిల్ల వచ్చేసి చనిపోయింది, చూపెడితే చూడండి కోడి. ఇక చూడండి, కోడి తొక్కే చనిపోయింది. పిల్ల బయటికి వెళ్ళాక కూడా కోడి తొక్కి చంపేసింది చూడండి. అందుకే చెప్తా ఫ్రెండ్స్, ఎప్పుడు కానీ పిల్లలు చేయగానే వాటిని అనేది తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇగో ఏ విధంగా చనిపోయింది, చాలా పెద్ద పిల్ల, ఏ విధంగా ఉందో చూడండి, బ్లాక్ కలర్ తొక్కి చంపేసింది. పిల్ల బయటికి వెళ్ళాక చనిపోతే మనకు అనేది కొంచెం ఫీలింగ్ వేరే ఉంటుంది. గుడ్డు కాకపోయినా వేరే, కానీ పిల్లనైతే మనం మోటాలిటీ లేకుండా అయితే కాపాడుకోవాలి. చూడండి, కోడిని కూడా ఎప్పుడు కానీ జాగ్రత్తగా మనం అనేది చూసేసుకొని కోడి పిల్లలు అనేది ఎప్పుడప్పుడు ఇవి అనేది హ్యాచింగ్ అయిన ఎగ్సే. వీటిని అనేది మనం ఏ కోడి ఉందో ఏ కోడి కింద నాన్న ఒక పక్కకు ఎన్ని ఎగ్స్ మిగిలితే అన్ని ఎగ్స్ అనేది ఒక కోడికి వేసేసుకొని ఆ చిక్స్ అనేది ఒక కోడికి డైవర్ట్ చేసుకొని పక్కకు పెట్టేసుకుంటే అయిపోతుంది. ఆల్మోస్ట్ నేను ఆ చిక్స్ ఒకటే ఎందుకు తీస్తున్నా, కోడి ఎందుకు వేస్తలేనంటే ఈ చిక్స్ ఆల్మోస్ట్ ఆర్డర్ అయిపోయినాయి ఫ్రెండ్స్. వన్ మంత్ బ్యాక్ తెలిసిన తమ్ముడు ఆర్డర్ చేసుకున్నాడు, బ్రో నాకు కూడా చిక్స్ కావాలి, నేను కూడా నాటుకోళ్ళు చేస్తా అది అని. సరే బ్రో అని చెప్పేసి తమ్మునికైతే మనమైతే టోటల్గా ఒక 4 కోళ్ళకు వచ్చేసి ఒక దానికి 16, 20, 20, 20 ఆ విధంగా వేసినాం. మొత్తం 76 గుడ్లు అయితే వేసినాం. 76 గుడ్లల్లో ఇంకొక కోడి పిల్లలు అనేది దానికే ఉంచేసిన. ఈ టోటల్గా ఇవి 3 కోళ్ళు వచ్చేసి 60 గుడ్లు కదా, 60 గుడ్లకి వెళ్ళి 54 పిల్లలు అయితే వెళ్ళినాయి ఫ్రెండ్స్. 54 పిల్లలు అంటే 55 వెళ్ళినాయి, ఒకటి చనిపోయింది కదా. 55 పిల్లలు పోయినాయి, 5 గుడ్లు అనేది ఖరాబ్ అయిపోయినాయి. బ్రో వచ్చేసి డిస్కౌంట్ అయితే అడిగిండు, డిస్కౌంట్ కిందనైతే ఒక 4 పిల్లలు అనేది ఎక్స్ట్రా వేసిన, అందుకే 54 పిల్లలు వచ్చేసి ఆ బ్రోకి ఇచ్చేసిన. 54 పిల్లలు ఒక చిక్కు ప్రైస్ వచ్చేసి 70 రూపీస్. అంటే 50 పిల్లలకు 3500 రూపీస్ ఫ్రెండ్స్. ఒక చిక్కు వచ్చేసి 70 రూపీస్, 50 పిల్లలకు 3500 రూపాయలు ఫ్రెండ్స్. ఇంకా 4 పిల్లలు అనేది డిస్కౌంట్ కిందనైతే ఇచ్చేసిన. చూడండి పిల్లలు మొత్తం చిక్స్ వచ్చేసి 54 అన్న కదా, ఇవి వచ్చేసి 44 పిల్లలు అవుతున్నాయి. మిగిలిన 10 అనేది ఇంకా హ్యాచింగ్ కాలేదు. ఇవి అనేది సేలింగ్ కూడా వీడియో అనేది పెడతలేను. పిల్లలు అయితే కౌంట్ చేద్దాం. 1, వీడియో అయితే ఫాస్ట్గా పెడతాం. 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 9 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30. కోడికి ఎక్కడిక్కడ తిరుగుతుంది. 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 44 chicks అవుతున్నాయి. మిగిలిన ఎగ్స్ వచ్చేసి పిల్లలు పొడుచుకునే ఉన్నాయి. వాటిని అనేది తేలినాక టోటల్ ఇచ్చేస్తా. Okay friends, video like, share, subscribe.